Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. కేంద్రంలో nda ఓడిపోతే, bjp నేతృత్వంలోని nda ఓడిపోయి congress పార్టీ ఆధ్వర్యంలో కొనసాగుతున్న india కూటమి గెలిస్తే రాజకీయ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి? ప్రధానమంత్రి అభ్యర్థి నరేంద్ర modi. మరి congress పార్టీ నాయకత్వం వహిస్తున్న india కూటమి గెలిస్తే, ఒకవేళ india కూటమి నిజంగానే గెలిస్తే ప్రైమ్ మినిస్టర్ ఎవరు? ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరు? జాతీయ రాజకీయాల్లో ఇప్పుడు ఇది ప్రధాన చర్చగా మారింది. అన్ని రాజకీయ పార్టీలు ఇప్పుడు ఈ విషయమై చర్చలు జరుపుతున్నాయి. దీనిపైనే ఆసక్తిగా ఉన్నాయి, ఆసక్తిగా పరిణామాలను గమనిస్తున్నాయి. congress పార్టీతో పాటు nda కాకుండా ఇండియాలోని మిత్రపక్షాలన్నీ ఇప్పుడు ప్రధాన ప్రధానమంత్రి అభ్యర్థి విషయంలో మల్లగుల్లాలు పడుతున్నాయి. ఎవరు పీఎం అవుతారు, ఎవరు వెనుకబడిపోతారు, ఎవరు రేస్లో ముందుంటారు, ఇది ప్రధాన చర్చగా కొనసాగుతోంది. మాకు పీఎం అభ్యర్థి నరేంద్ర modi, మరి india కూటమికి పీఎం ఎవరు అంటూ bjp ఎన్నికల పోరాటంలో, ఎన్నికల ప్రచారంలో congress పార్టీని ఇరకాటంలో పడేసిన మాట నిజమే. నిజమే congress పార్టీలో, ముఖ్యంగా india కూటమిలో ప్రధానమంత్రికి సంబంధించి చర్చలు కొనసాగుతున్నాయి. అందరికీ సొంత ఎజెండా ఉంది. అందరికీ చాలామంది ప్రముఖులకు పీఎం కావాలన్న ఆశ కూడా ఉంది. అందుకే వాళ్ళు తమ సొంత ఎజెండాను అమలు చేసే అవకాశం ఉంది. కానీ వీరందరినీ కలిపి ఉంచింది ఒకే ఒక ఎజెండా, నరేంద్ర modi. నరేంద్ర modi ని ఓడించాలనే ఏకైక ఎజెండాతో కూటమిగా ఏర్పడి, india కూటమిగా ఏర్పడి ఎన్నికల పోరాటంలో దిగిన ఈ కూటమి నిజంగా గెలిస్తే నరేంద్ర modi ఎజెండాకు కట్టుబడి ఉంటుందా, లేక ప్రధాని ప్రధానమంత్రి కావాలన్న ఆశతో ఈ నేతలు మళ్ళీ ఒకరి గల్లాలో ఒకరు పట్టుకుంటారా? ఇప్పుడు రాజకీయ వర్గాల్లో దీనిపై పెద్ద ఆసక్తికరమైన వాతావరణం కొనసాగుతోంది. అయితే congress పార్టీ ఈ విషయంలో మంచి క్లారిటీతోనే ఉంది. ఆ పార్టీ తమ ప్రధాన అభ్యర్థి rahulgandhi అని డిసైడ్ అయింది. బహిరంగంగా బయటికి ఇంకా ఎక్కడ అధికారికంగా ప్రకటించకున్నా రాహుల్ గాంధీని నెక్స్ట్ పీఎం అంటూ congress పార్టీ డిసైడ్ అయింది. ఇందులో భాగంగానే india కూటమిలో ఉన్న మిత్రపక్షాల మైండ్ను సెట్ చేసే పనిలో congress దిగిందట. ఇతర నేతలతో, ప్రధాని రేసులో ఉన్న కొంతమంది నేతలతో congress పార్టీ అంతర్గతంగా చర్చలు జరుపుతుందట. ఎందుకంటే ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీని చూడాలన్న కాంగ్రెసీయుల చిరకాల కోరికను నెరవేర్చేందుకు ఆ పార్టీ అగ్రనేతలు తీవ్రంగానే శ్రమిస్తున్నారట. రాహుల్ గాంధీని పీఎం చేద్దామని ఇతర పార్టీల నేతలను, తమ కూటమిలోని నేతలను ఒప్పించే పనిలో ఒక టీం, కీలకమైన నేతల టీం తమ కూటమిలో చర్చలు జరుపుతుందట. వారి మూడ్ను సెట్ చేసే పనిలో పడిందట.
congress పార్టీకి తెలుసు, ఎంపీ ఫలితాల్లో ఆ పార్టీకి india కూటమిలో అన్ని పార్టీల కంటే ఎక్కువ సీట్లు రావాలి, ఎక్కువ సీట్లు గెలవాలి, గెలుస్తామన్న ఆశ కూడా congress పార్టీలో స్పష్టంగా కనబడుతుంది. ఇదే కారణంగా పీఎం అభ్యర్థి విషయంలో, ప్రధాని అభ్యర్థి విషయంలో congress పార్టీ ఆశలు పెంచుకుంటోంది. ఎక్కువ సీట్లు పొందిన పెద్ద పార్టీగా కూటమిలో నిలబడగలిగితే rahulgandhiని ఖచ్చితంగా పీఎం చేయాలని ఆ పార్టీ డిసైడ్ అయింది. ఇందులో భాగంగా ఇండియాను కూడా, అంటే india కూటమిలో నాయకులను కూడా ఒప్పించే పనిలో పడింది. చాలామంది నేతలు ఇందుకు సానుకూలంగా కూడా ఉన్నారట. ఒకవేళ congress పార్టీ అత్యధిక సీట్లు సాధించి పెద్ద పార్టీగా అవతరిస్తే ఖచ్చితంగా కొంతమంది నేతలు సైలెంట్ అయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. rahulgandhiని పీఎం అభ్యర్థిగా india కూటమిలోని దాదాపు ఏకాభిప్రాయం వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే congress పార్టీ పెద్ద పార్టీగా అవతరించాలి, అనుకున్న దానికంటే ఎక్కువ సీట్లు రావాలి. ఇవన్నీ సాధ్యమైతే rahulgandhi నెక్స్ట్ పీఎం కావచ్చు.